కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది తిరగక ముందే ప్రజల విశ్వాసం కోల్పోయిందని బీజేపీ నాయకులు ఆరోపించారు. మోసపూరిత హామీలతో ప్రజలను దగా చేస్తున్న కాంగ్రెస్ నాయకులు ప్రజలకు ఏమి చేశారని సంబరాలు చేసుకుంటున్నారని వారు ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై సరూర్నగర్ స్టేడియంలో శనివారం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభలో ఆ పార్టీ అగ్రనాయకులు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్ ప్రసంగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు చేసిందని, దీంతో రేవంత్ రెడ్డి సర్కారు అబాసుపాలు కావడం, విశ్వాసం కోల్పోవడానికి ఒక సంవత్సర కాలం మాత్రమే పట్టిందని వారన్నారు. ఈ బహిరంగ సభకు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలిరావడంతో బీజేపీ పార్టీ బహిరంగ సభ విజయవంతమైందని చెప్పవచ్చు.
రోజుకొక కొత్త నాటకం. హైడ్రా పోయింది, మూసీ పోయింది, లగచర్ల పోయింది, ఇవాళ మరో కొత్త నాటకాన్ని తెరలేపిండు. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం దుర్మార్గంగా అసైన్మెంట్ భూములు ఎకరాకి ఎనిమిది వేల ఎనిమిది లక్షల రూపాయలు చొప్పున, పట్టా భూములు పద్దెనిమిది లక్షల రూపాయలు చొప్పున పద్నాలుగు వేల ఐదు వందల ఎకరాల్ని ముచ్చర్లలో అక్వైర్ చేస్తే ఆనాడు అదే పార్టీ పాదయాత్ర చేసింది. ఆనాడు ఆ పార్టీ నాయకులు ఇది దుర్మార్గం, అక్రమం అని చెప్పి ఆక్రోశించిండ్రు. ఇవాళ అదే ప్రభుత్వం పద్నాలుగు వేల ఐదు వందల ఎకరాలు కాదు, ఇంకొక పదిహేను పదహారు వేల ఎకరాలు అక్వైర్ చేసి ముప్పై వేల ఎకరాలలో కొత్త సిటీ నిర్మాణం చేస్తారట. ఇవాళ శ్రీశైలం రోడ్డు ఇప్పటికే ఉన్నది, నాగార్జున సాగర్ రోడ్డు ఇప్పటికే ఉన్నది. ఆ రోడ్లు రోడ్లను కలిపేయాలంటే మూడు వందల ఫీట్ల రోడ్డు ఉందన్నా మరో కొత్త రోడ్డు వేయడానికి సామాన్య కూరగాయలు పండించుకొని బతికే ఎకరం అరెకరం రైతుల దగ్గర మా విశ్వేశ్వరరెడ్డి గారి పార్లమెంట్ పరిధిలో ఆ భూములను గుంజుకొని ఆ రైతుల కళ్ళల్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇవాళ రేవంత్ రెడ్డికి దళితుల భూములు ఎట్లా గుంజుకోవాలి, రేవంత్ రెడ్డికి కూరగాయలు పండించుకొని వ్యవసాయం చేసుకొని భూమిని నమ్ముకున్న రైతుల భూములు ఎట్లా గుంజుకోవాలి, జీతగాళ్ళుగా అడ్డమిది కూలీలుగా ఎట్లా మార్చాలనే సంకల్పం తప్ప రేవంత్ రెడ్డి కొత్తగా ఇళ్ళ జాగాలు ఇచ్చే ఆస్కారం లేదు, రేవంత్ రెడ్డి కొత్తగా ఇల్లు కట్టించే ఆస్కారం లేదు. రేవంత్ రెడ్డి ఇవాళ ఇచ్చిన హామీలు అమలు చేయగల దమ్ము ఈ రేవంత్ రెడ్డి లేదు. రేవంత్ రెడ్డి అని కూడా డ్రామాలని చెప్పి ఇలా ప్రజలు భావిస్తా ఉన్నారు. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వపు అహంకార పాలన మీద ఆనాడు నియంత్రిత పోకళ్ళ మీద ఇవాళ విసుగు చెందిన ప్రజలు పాతరేస్తే దిమ్మ తిరిగిపోయింది కేసీఆర్కు. ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం పాతర పెట్టడానికి పది సంవత్సరాలు పడితే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి అబాసు పాలు కావడానికి సంవత్సరాలు పట్లే ఇవాళ పది నెలల కాలంలోనే ఇవాళ అబాస అబాసు పాలవుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి తెలంగాణ ప్రజలారా, ఇప్పటికే మా గౌరవ పార్లమెంట్ సభ్యుల నాయకులు చెప్పినట్టుగా తులం బంగారం రాలే, పెళ్లి పందిరిలో ఇరవై ఐదు వందల రూపాయలు రాలే, ఆటో డ్రైవర్ పన్నెండు వేల రూపాయలు రాలే. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల పైచిలకు పనుల మీద హామీలు ఇచ్చిండు. ఆనాడే మేము చెప్పినాం, ఈ ఇది అమలేటి కాదు, ఇది మోసం మాత్రమని చెప్తే అర్థం కాలే. వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగానే నెలకు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వడ్డీ పేట అసలు పేట కడుతున్నా అని చెప్పి లెక్కలు చెప్పిండు. ఇవాళ ఆయన లెక్కల ప్రకారంగానే చిప్ప చేతికి ఇచ్చిండు తప్ప, ఉత్త చిప్ప తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయగల దమ్ము లేదు. మాటలతో, మీడియా మేనేజ్మెంట్తో, అబద్ధ ప్రచారాలతో ఇవాళ డబ్బులు ఇచ్చి మీటింగ్లు పెట్టి బుకాయించే ప్రయత్నం తప్ప ఈ ప్రభుత్వం చేయగలిగేం లేదు. కాబట్టి రాబోయే కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం ప్రజలు చేస్తున్న సమస్యల పోరాటాలకి బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా ప్రజల వెంట ఉంటుంది. ఈ ప్రభుత్వం మెడలు వంచిచ్చి హామీలు అమలయ్యేంత అమలయ్యేంత వరకు ప్రజాప్రతినిధులుగా, పార్టీ నాయకులుగా తెలంగాణ ప్రజల వెంట ఉండి రాబోయే కాలంలో జరిగినటువంటి పోరాటాల్లో ప్రత్యేకంగా పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Please like, share and subscribe.